హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అనేక మంది మహిళలు తాము అందంగా కనిపించేందుకు సౌందర్య సాధనాలు విరివిరిగా వాడుతూ ఉంటారు. అందులో ప్రధానంగా వివిధ రకాల లిప్స్టిక్లతో తమ పెదాలను అలంకరించుకుంటూ ఉంటారు, మనం చూస్తుంటాం. కానీ కొన్ని లిప్స్టిక్లు లిప్స్టిక్లు వాడటం వల్ల నెలసరి సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పుడు కొన్ని హార్మోన్లను దెబ్బతీసే రసాయనాలను కలిగి ఉంటాయని వైద్యులు చెబుతూ ఉన్నారు. లిప్స్టిక్ ప్యాకేజింగ్లో కనిపించే బిన్ ఫినాల్ ఏ అంటే బీపీఏ కెమికల్ ఈస్ట్రోజన్ను అనుసరించి మహిళల శరీరంలోకి ప్రవేశించి హార్మోన్లను గందరగోళంగా మారుస్తుందట. మెథిల్ ప్యారాబెన్, ప్రొఫైల్ ప్యారాబెన్ అనే రెండు పదార్థాలు మహిళల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని పలు అధ్యయనాల్లో తేలిందట. సో జాగ్రత్తగా ఉండాలి. లిప్స్టిక్ ప్యాకెట్ మీద అలాంటి పదార్థాలు ఉపయోగించినట్లు కనిపిస్తే వాటిని కొనుగోలు చేయొద్దని సూచిస్తూ ఉన్నారు. పారాబెన్ ఫ్రీ, బీపీఏ ఫ్రీ అని రాసి ఉన్న లిప్స్టిక్లను వాడితే మంచిది అని చెప్తున్నారు. మరొక వైపు విటమిన్ ఈ, స్కాలిన్, న్యాచురల్ ఆయిల్స్తో కూడిన హైడ్రేటింగ్ పదార్థాలు ఉండే లిప్స్టిక్స్ సురక్షితమైనవిగా, లెడ్, కాడ్మియం లాంటి లోహాలు కలిగినవి ఆరోగ్యానికి హానికరమని పలువురు డెర్మటాలజిస్టులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. సో ఒకసారి ఇది చూసి కొనుక్కోవాలి, చూసి వాడాలి. ఎండిపోయే మ్యాట్ లిప్స్టిక్లను ఎక్కువగా వాడకూడదు. ఇంకొకటి, రాత్రిపూట లిప్స్టిక్ను పూర్తిగా తుడిచివేయాలి. ప్లీజ్ ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే హైడ్రేటింగ్ బేస్ లేదా లిప్ బామ్ ఉపయోగిస్తే మంచిది, ఆ తర్వాత లిప్స్టిక్ వేసుకున్నా పర్వాలేదు అంటున్నారు. సో మహిళలు ఒకసారి ఆలోచించండి, జాగ్రత్తగా లిప్స్టిక్ వాడండి ప్లీజ్.